Good morning Vestigian, good morning all leaders. నా పేరు శైలజ, నేను ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటాను. బిఫోర్ వెస్టేజ్ నేను కూడా ఏం చేయకపోతుంటే టెన్త్ క్లాస్ ఎడ్యుకేషన్ బయట ఎడ్యుకేషన్ కాగానే మ్యారేజ్ అయింది. మ్యారేజ్ కాగానే విత్ ఇన్ త్రీ ఇయర్స్లో మా సార్ ఎక్స్పైర్ అయ్యారు. ఇంకా అప్పుడు ఏం చేయాలో అర్థం కాని సిచ్యుయేషన్. ఇంకా అలాంటి సమయంలో నేను పది సంవత్సరాలు జాబ్ చేసిన ఏడు నుంచి ఎనిమిది వేలకు జీతమే వస్తుంది, జీవితం ఏం మారట్లేదు అనేసి మ్యాచింగ్ సెంటర్ కూడా పెట్టుకున్నాను. అక్కడ కూడా లక్షలలో ఇన్వెస్ట్ చేశాను, ఏమీ మిగలలేదు. అలాంటి సమయంలోనే వెస్టేజ్ అనేది my great leader Gayatri ద్వారా పరిచయం అయింది. పరిచయం అయినప్పుడు నేను నెట్వర్క్ మార్కెటింగ్లో కూడా చాలా డబ్బులు కట్టి మోసపోయినా కాబట్టి మేడం చెప్పినప్పుడు నేను ఎనిమిది నెలల టైం వేస్ట్ చేసుకొని బలవంతంగా సైదుల్ సార్ మీటింగ్ వెళ్ళి క్లారిటీ తీసుకొని డిసైడ్ అయ్యి వర్క్ చేస్తున్నాను. నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై రెండు వేల ఐదు వందల రూపాయలు. డిసెంబర్ వరకు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ తీసుకోవాలని గోల్తో వర్క్ చేస్తున్నాను. రెండు ఇంటర్నేషనల్ ఫారిన్ ట్రిప్ కూడా వెళ్ళేసి వచ్చాను. థాయిలాండ్ వెళ్ళాను, దుబాయ్కి వెళ్ళాను, ఇప్పుడు లండన్కి వెళ్ళాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నాను. Thank you Vishnu.